నీకు విలువలనేవి లేవా జగన్ రెడ్డి? అన్నీ వదిలేశావా? నువ్వు అసలు రాజకీయ నాయకుడివేనా? నెల్లూరు కిలేడిని అరెస్ట్ చేస్తే నీ మీడియా ఓవర్ యాక్షన్ ఏంటి? అమాయకురాల్ని అరెస్ట్ చేశారంటూ ఆ శోకాలేంటి? కార్ డిక్కీలో ముందే దాక్కుని షూట్ చేసిన వీడియోని నీ ఛానల్లో వదులుతారా? ఈ డ్రామాలేంటి జగన్ రెడ్డి? అసలు సిగ్గుందా నీకు? ఫోర్ ట్వంటీ పనులు చేసిన లేడీని వెనకేసుకొస్తావా? ఆవిడ ఏమన్నా స్వాతంత్ర సమరయోధురాలా? ఆవిడ చెయ్యని అరాచకం లేదనే విషయం నీకు తెలుసా? గంజాయి వ్యాపారం, దందాలు, బ్లాక్మెయిలింగ్, సెటిల్మెంట్లు, బెదిరింపులు చేసిన చరిత్ర ఆవిడది. రౌడీ గ్యాంగులు నడిపిన చరిత్ర కూడా ఆవిడదే. రౌడీ షీటర్ శ్రీకాంత్ వెనకాల ఉండి దందాలు, సెటిల్మెంట్లు చేసిన పెద్ద ముదురావిడ. మొన్న తెనాల్లో గంజాయి బ్యాచ్కి సపోర్ట్ చేశావు, ఇప్పుడు ఈ ముదురు లేడీకి సపోర్ట్ చేస్తున్నావు. ఇదేనా నీ రాజకీయం? రాజకీయ పార్టీగా కనీస విలువలు పాటించాల్సిన పని లేదా? సాయిరెడ్డి శాంతి ఎపిసోడ్లు చూసాం, దువ్వాడ సీను మాదిరిల అమర ప్రేమ కూడా చూసాం, ఇప్పుడు శ్రీకాంత్ అరుణల ప్రేమ కథను కూడా చూస్తున్నాం. నీ పార్టీలో అందరూ ఇలాంటి వాళ్ళేనా? సరైన వాళ్ళు ఎవరూ లేరా? ఇంకెప్పుడు విలువలు, క్యారెక్టర్ గురించి చెప్పకు, నీకు ఆ అర్హత లేదు జగన్ రెడ్డి.